బిగ్ బాస్ హౌస్లో ఎలిమినేషన్ని రద్దు చేసే ఒక అద్భుతమైన పవర్ని తనుజ లాస్ట్ వీకే సొంతం చేసుకుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి యూట్యూబుల్లో కానీ ఇన్స్టాగ్రాముల్లో కానీ సోషల్ మీడియాలో కానీ రకరకాల వార్తలు వస్తున్నాయి. అదేంటంటే ఈ వారం నా ఎలిమినేషన్ అనేది ఐదర్ గౌరవ్ కానీ, అంటే గౌరవ్ కానీ మాధురి గారు కానీ ఇద్దరిలో ఒకళ్ళు అవుతారని మనకి క్లారిటీగా ఒక వార్త అయితే గట్టిగా వినిపిస్తుంది. అయితే నేను ఇక్కడ చెప్పాలనుకున్న విషయం ఏంటి అంటే, తనుజాకి ఎంత క్లోజ్ అయిపోయింది మాధురి అంటే, నిన్న కెప్టెన్సీ టాస్క్ లో కూడా తనుజాకి చాలా అండగా నిలబడ్డ వ్యక్తుల్లో మాధురి గారు ఫస్ట్ పర్సన్. మాధురి, రితు ఇద్దరు కూడా తనుజాకి అండగా నిలబడ్డారు. ఇక తనుజ కోసం సంజనాన్ని కూడా ఒప్పించి మాధురి గారు చాలా అంటే చాలా, ఒక రకంగా చెప్పాలంటే ఆవిడ అరుపులు కేకలను పక్కన పెట్టేస్తే తనుజాని సపోర్ట్ చేయడంలో మాత్రం జెన్యున్ గానే ఉన్నారు. అదే అనుకుంటది కదా తనుజ కూడా, ఈవెన్ తనుజ కూడా నా విషయంలో ఆవిడ జెన్యున్ గా ఉన్నారనే అనుకుంటది. అయితే మ్యాటర్ ఏంటంటే, ఈ వారం ఎప్పుడైతే ఆవిడ నామినేషన్స్ లోకి వచ్చిందో, ఆ నామినేషన్స్ వచ్చిన నిమిషం నుంచి కూడా ఆవిడకి చాలా లీస్ట్ ఓటింగ్ పడింది. గౌరవ్కి కూడా అదే సమయంలో చాలా లీస్ట్ ఓటింగ్ పడింది. మరి ఇప్పుడు ఏం జరగబోతోంది అంటే ఓ పెద్ద మ్యాజిక్ జరగబోతోంది. అదేంటో చూద్దాం. ఫస్ట్ బేసిక్ పాయింట్, తనూజానే ఇప్పుడు గేమ్ చేంజర్. అయితే అసలు తనూజాకి వచ్చిన పవర్ ఏంటి అంటే, మీరు ఒక్క 2-3 వీక్స్ బ్యాక్ వెళ్తే యాక్చువల్లీ అది మాధురి గారికి వచ్చిన పవర్. ఏం పవర్ అంటే ఎలిమినేషన్నే రద్దు చేసే పవర్ అది. ఓకే, మీకు అర్థమైంది కదా. సేవింగ్ అని అంటూనే ఎలిమినేషన్ కూడా రద్దు చేయొచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇద్దరు వ్యక్తులు ఉన్నారు డేంజర్ జోన్లో, ఒకళ్ళని ఆ పవర్తో సేవ్ చేసామనుకోండి, ఇంకొక వ్యక్తిని కూడా బిగ్ బాస్ ఎలిమినేట్ చెయ్యరు అనేదే అక్కడ సింపుల్ లాజిక్. అంటే ఎలిమినేషన్ రద్దు చేసే పవర్ అని చెప్పి నాకు సార్ చెప్పారు. కానీ ఎప్పుడైతే అది తనూజాకి వచ్చిందో, నువ్వు లాస్ట్ వీక్ ఆ పవర్ గురించి తెలుసు కదా అంటే, సేవింగ్ పవర్ అంటే మరి ఆ వీక్ ఎవరిని సేవ్ చేసి ఉండేది కనుక లాస్ట్ వీక్ ఉంటే భరణి గారిని అని అందరు అన్నారు, అంతతో అయిపోయింది. ఓకే, ఇప్పుడు తనూజ అది ఎవరికి వాడుతుంది అంటే మనం ఒక్కసారి లిస్ట్ అవుట్ చేద్దాం. మ్యాటర్ ఏంటంటే మాధురి వర్సెస్ గౌరవ్ అని అందరూ అంటున్నారు. కానీ ఇక్కడ 13 మంది ఉన్నారు బిగ్ బాస్ హౌస్ లో. శ్రీజ ఎలిమినేట్ అయిపోయిన 13 మంది కంటెస్టెంట్స్ ఉన్నారు. సో మనకు ఉన్న వారాలు తక్కువ, ఉన్న కంటెస్టెంట్స్ ఎక్కువ. సో ఎలిమినేషన్ రద్దు చేసే ఆప్షన్ ఉన్నా కూడా 13 మంది బిగ్ బాస్ హౌస్ లో ఉండేటప్పటికి టాప్ 6ని పంపించినా కూడా మిగతా వారాల్లో ఎలిమినేషన్ అనేది కష్టం అవుతుంది కాబట్టి, డబుల్ ఎలిమినేషన్ ఉండొచ్చు కాబట్టి బిగ్ బాస్ ఏం చేస్తాడంటే ఖచ్చితంగా ఇక్కడ నో ఎలిమినేషన్ కన్నా కూడా ఎలిమినేషన్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తాడు. అన్డౌటెడ్గా మనం తనూజ ఖచ్చితంగా తనకు వచ్చిన పవర్ని ఆవిడ మాధురి గారికి యూజ్ చేసి ఆవిడ సేవ్ చేయడం జరుగుతుంది 100%. ఎందుకంటే అక్కడ ఇమాన్యుయల్ కూడా వాడడం జరిగింది, సార్ నేను వాడతాను సార్ అని చెప్పాడు. సో ఇక తనూజ ఖచ్చితంగా వాడుతుంది, ఎందుకంటే ఆ పవర్ అస్త్ర ఈ వీక్ కాదు నెక్స్ట్ వీక్ నుంచి వాడుకునే అవకాశం ఉంటుంది అని నాకు సార్ చెప్పినప్పుడు ఓకే అంటుంది. అయితే ఆల్రెడీ భరణి గారు వచ్చేసారు బిగ్ బాస్ హౌస్లోకి. సెకండ్ పాయింట్ ఏంటంటే ఆయన నిన్న టాస్క్ లో సపోర్ట్ చేయకపోయేటప్పటికీ ఈ మాధురి గారు తనూజకి భరణి గారు కొంచెం యాంటీగా ఎక్కించడం వల్ల కొంతవరకు గేమ్ అటు ఇటు వెళ్ళింది. ఓకే, అయితే నేనేమంటున్నానంటే ఇప్పుడు తనూజ ఖచ్చితంగా చేస్తే మాధురి గారికే చేస్తుంది. మాధురి వర్సెస్ గౌరవ్ ఉన్నా, మాధురి వర్సెస్ రాము ఉన్నా ఆ పవర్ని రాముకి వాడదు, గౌరవ్కి వాడదు, ఆవిడ మాధురికే వాడదు ఖచ్చితంగా. అయితే ఇక్కడ పెద్ద ట్విస్ట్ ఉంది, మ్యాటర్ చెప్తా వినండి. ఇప్పుడు బిగ్ బాస్ కనుక ఊహించని ట్విస్ట్ ఇచ్చి మాధురి గారిని బిగ్ బాస్ హౌస్ నుంచి తీసేయాలనుకుంటే మాత్రం మాధురి గారి పక్కన డెమాన్ని కానీ రితుని కానీ పెట్టడం ఖాయం. ఎందుకో చెప్తా వినండి. నిన్న కెప్టెన్సీ టాస్క్ లో అటు డెమాన్ ఇటు రితు ఇద్దరు కూడా చాలా స్ట్రాంగ్ గా నిలబడ్డారు. ఓకే, అయితే ఎంత స్ట్రాంగ్ గా నిలబడ్డారంటే ఇంకా లాస్ట్ ఫైనల్ రౌండ్ లో కూడా డెమాన్ తనుజ వైపే ఉన్నాడు. మేబీ దివ్యకు సపోర్ట్ చేసి ఉండొచ్చు ఫస్ట్ రౌండ్, కానీ ఫైనల్ రౌండ్ లో మాత్రం తనుజకే చేస్తానని చెప్పాడు. సో ఇప్పుడు రితుని కానీ డెమాన్ని కానీ వర్సెస్ మాధురి పెడితే, అంటే Madhuri versus Ritu, Madhuri versus Demon ఇలాగ పెడితే మాత్రం తనూజాకి అది అగ్ని పరీక్ష, 100% అగ్ని పరీక్షే. అప్పుడు కాదు అగ్ని పరీక్ష, ఇప్పుడు అగ్ని పరీక్ష. అయితే ఒకవేళ గౌరవం పెట్టారనుకోండి, అంటే లీస్ట్ ఓటింగ్ ప్రకారం బిగ్ బాస్ న్యాయంగానే వెళ్దాము అనుకున్నట్టయితే ఇక గౌరవ్నే మాధురి గారిని పెడితే మాధురి గారిని తనూజ ఎలిమినేట్ చేస్తే గౌరవ్ కూడా ఎలిమినేట్ అయిపోయే అవకాశం ఉంటుంది. లేదు గౌరవ్ని గనక పెడితే మాత్రం, అంటే గౌరవ్ని గనక పెట్టారనుకోండి, గౌరవ్ని కనుక ఉంచితే అంటే తనకి లీస్ట్ ఓటింగ్ వచ్చినప్పటికీ కూడా తను ఓటింగ్స్ పరంగా సేవ్ అయ్యాడు. యాక్చువల్లీ మ్యాటర్ ఏంటంటే మాధురి వర్సెస్ గౌరవ్లో గౌరవ్కి కొంచెం ఎక్కువ ఓట్స్ వచ్చాయి, మాధురికి లీస్ట్ ఓటింగ్స్ వచ్చాయి. ఓకే, సో లీస్ట్ ఓటింగ్స్ వచ్చిన మాధురి గారు సేవ్ అయిపోయారు పవరాస్త్రం వల్ల అంటే ఖచ్చితంగా అక్కడ ఏమవుతుంది, గౌరవ్ సేవ్ అయినట్టే, గ్రీన్ వచ్చినట్టే. కానీ ఇక్కడ బిగ్ బాస్ లో ఏదైనా జరగచ్చు, అసలు ఓటింగే లేని శ్రీజన్ బయటికి పంపించారు కాబట్టి వాళ్ళు కనుక గౌరవ్ ఎక్కువ అనుకుంటే మాత్రం గౌరవ్ని కూడా ఉంచేసి ఎలిమినేషన్ ని రద్దు చేస్తారు. అసలు దానికి ఉన్న పవరే అది. కానీ ఇక్కడ మాధురి గారు కనుక ఒకవేళ కనుక తనూజ సేవ్ చేయకపోతే మాత్రం ఆట తలక్రిందులు అవుతుంది. అంటే సేవ్ చేయకపోవడం అంటే మీరు అనుకోవచ్చు అంటే ఏంటి తనూజ గౌరవం చేస్తున్నారు, గౌరవం చేయడం కాదు, అసలు ఈ పవర్ నేను యూజ్ చేయను సార్ ఇప్పుడే, నేను నెక్స్ట్ దానికి వాడుకుంటాను సార్ అందనుకోండి, అప్పుడు కథ వేరేలా ఉంటుంది అనమాట. అప్పుడు మొత్తం తారుమారైపోతుంది. అప్పుడు మాధురి గారు ఎలిమినేట్ అవ్వడం జరుగుతుంది. అయితే ఇక్కడ బిగ్ బాస్ తనూజాకి ఇవ్వకూడని ఒక టాస్క్ ఏంటంటే మాధురి వర్సెస్ రితు కానీ మాధురి వర్సెస్ డెమాన్ కానీ పెట్టారు అంటే మాత్రం ఖచ్చితంగా ఇది షాకింగే అవుతుంది. ఎందుకంటే ఈ వారం డెమాన్ అండ్ రితు కూడా చాలా ఎక్కువగా నసపెట్టేశారు గొడవల్లో కానీ లేదా వాళ్ళకు వచ్చిన విషయాల్లో కానీ. సో ఇక్కడ తనూజాకి ఒక అగ్ని పరీక్ష. అయితే తనూజ విషయంలో మాధురి తీసుకున్న స్టాండ్ చాలా స్ట్రాంగ్గా ఉంది. అందరి మీద ఆవిడ అరుస్తుంది కానీ తనూజ విషయంలో మాత్రం అలిగి భోంచేయకుండా ఉంది. తర్వాత వాళ్ళు కలిసిపోవటము జరిగింది. బిగ్ బాస్ హౌస్లో అందరూ కూడా ఆ రకంగా మాట్లాడడం జరిగింది. ఎనీవేస్ ఇక్కడ కనుక ఒక్క తనూజ చేతుల్లోనే మొత్తం ఆట ఉంది అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అయితే పవర్ యాక్చువల్లీ ఏంటంటే దానికైతే రద్దు చేసే పవరే ఉంది కానీ మరి బిగ్ బాస్ నిర్ణయం ఎలా ఉంటుందో మనకు తెలియదు, ఎవరు ఏం చేస్తారని మనకు తెలియదు. కాబట్టి ఇక్కడ ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటే ఫ్రాంక్లీ చెప్పనా, అప్పుడు ఆ గేమ్ టాస్క్ ఆడుతున్నప్పుడు కూడా యాక్చువల్లీ తనూజ కొంచెం తప్పు పెట్టినా కూడా తనూజాని గెలిపించింది మాధురి. మీరు ఒక జోక్ చూడండి, ఫస్ట్ ఆ పవర్ మాధురికి ఇచ్చారు. ఆ మాధురికి ఇచ్చిన పవర్ కాస్త పోయింది, తర్వాత తనూజాకి వెళ్ళింది. ఓకే, తనూజాకి వెళ్ళిన పవరు ఇప్పుడు మళ్ళీ తనూజ మాధురికే వాడబోతోంది. చూసారా, ఆక్ పాక్ కరివేపాక్ అన్నట్టుగా ఉంది ఇది. బట్ ఎనీవేస్ మాధురి గారు అయితే 99.9% సేవ్ అయిపోయినట్టే. అది ఏంటి అనేది ఇవాళ నైట్ మనకి 7కి తెలుస్తుంది. వెంటనే అప్డేట్ పెడదాం. Thanks for watching.